బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈరోజు వాయిస్ ఇవ్వడానికి గల కారణం ఏమంటే, మరి గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ బోర్డు సంరక్షణ మీటింగులతో మరి ఆ మీటింగుల్లో వక్ఫ్ బోర్డు విషయం పక్కన పెట్టి రాజకీయ పరంగా ముస్లింలంతా వైసీపీ ఓటేయండి, టీడీపీని ఓటించింది అనే విధంగా ఈ యొక్క సభలను దుర్వినియోగం చేయడము, ఒవైసీ గారు వారి ప్రసంగాల్లో కేవలము టీడీపీపై అక్కసు వెళ్ళగట్టడం తప్ప వక్ఫ్ బోర్డుని ఎలా సంరక్షించుకోవాలి, ప్రాపర్టీస్ ఎలా సంరక్షించుకోవాలి అనే విధానాలపై ఆయన ప్రసంగాలు ఇవ్వకపోగా కేవలము టీడీపీని ఓడించండి, వైసీపీకి ఓటేయండి అనే విధంగా ఈ యొక్క వక్ఫ్ బోర్డు సంరక్షణ సమావేశాలను వైసీపీ సమావేశాలుగా ఒవైసీ గారు మార్చడము, దీన్ని ఖండిస్తూ ఈరోజు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్ ఏదైతే ఉందో అది పాస్ కావడం కావచ్చు, దాని విషయాలపై ముస్లింలు ఇప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఆందోళనతో ఉన్నారు. వక్ఫ్ బిల్లు వల్ల మసీదులకు, శ్మశానాలకు, అదేవిధంగా దర్గాలకు అన్నిటికీ సమస్య రాబోతుందని ఒక భయము ముస్లింలో ఉంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ దీన్ని ఎలా మనము ఎదుర్కోవాలి, ఎలా మరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ముస్లిం ప్రాపర్టీసు, ధార్మిక స్థలాలు అనగా మసీదులు, దర్గాలు, కబ్రస్థాన్, ఖాన్కా ఇలాంటి ప్రాచీన కట్టడాలు కావచ్చు, అన్నిటినీ ఎలా సంరక్షించాలనే విధంగా మరి టీడీపీ నాయకులు, ముస్లిం నాయకులు ముఖ్యంగా, అదేవిధంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మా నాయకులు ఫారూక్ షిబ్లీ గారు, ఇలా ముస్లిం నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు మాలాంటి సంఘ సేవకులు కావచ్చు, సమాజ సేవకులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈరోజు పనిచేస్తున్నాము. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు బిల్లు ఎలా ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రము ఒక్క ముస్లిం స్థలానికి కూడా, ఒక్క ఇస్లామిక్ ధార్మిక స్థలానికి కూడా ఒక ఇంచు కూడా హాని తలపెట్టకుండా ఈరోజు టీడీపీ ముస్లింలు కావచ్చు, నాయకులు కావచ్చు, అదేవిధంగా MHPS నాయకులు కావచ్చు, ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా ప్రతి ముస్లిం ఈరోజు గట్టిగా నిలబడినాం కాబట్టి ఇందులో ఎలాంటి ఆందోళన అవసరం లేదు. మరొక పక్క మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు వివిధ సంఘాలు చేస్తున్న మీటింగ్లు ఖచ్చితంగా మరి ఆందోళన తెలియజేసేందుకు ఉపయోగించే మీటింగ్లు, ఆందోళన తెలియజేసే హక్కు, అదేవిధంగా తమ నిరసనను తెలియజేసే హక్కు భారతదేశం ప్రతి పౌరునికి ఉంది. అందులో దాన్ని ఎవరు కాదనలేము, దాన్ని స్వాగతించాలి కూడా.
ఈ మీటింగుల్లో వక్ఫ్ సవరణ చట్టం వల్ల ముస్లింలకు ఎలాంటి నష్టం జరగబోతుంది, అదేవిధంగా దీన్ని ఎలా ఎలా ఎదుర్కోవాలని స్పీచ్లు ఇవ్వాల్సిన నాయకులు, ముఖ్యంగా ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ గారు ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం వ్యతిరేక బిల్లు బిల్లు యొక్క సమావేశంలో ఆయన తన రాజకీయ పలుకుబడి కోసము, ఒక రాజకీయ ఎజెండా కోసము వైసీపీని జాకీలు పెట్టి లేపేందుకు, టీడీపీని విమర్శించేందుకు వాడుకోవడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ముస్లిం సమాజము నిరక్షరాస్యతతో, ఈ యొక్క ప్రాపంచిక జ్ఞానం లేక, భారతదేశ రాజ్యాంగాల పట్ల, చట్టాల పట్ల అవగాహన లేక ముస్లింలు ఎంతో వెనుకబడి ఉన్నారు. మరి బారిస్టర్ అయినటువంటి అసదుద్దీన్ ఓవైసీ గారు ముస్లిం సమాజాన్ని మబ్బులోంచి వెలుగు వెలుగులోకి తీసుకురావాల్సింది పోయి ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం యొక్క సమస్యలపై పోరాటాన్ని కూడా తన రాజకీయ స్వలాభం కోసం వాడుకోవడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే మరి ఆంధ్రప్రదేశ్లో కులమతాలకు అతీతంగా వైసీపీని రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించారు. అప్పుడు ముఖ్యంగా పిలుపునిచ్చింది ఎవరంటే అసదుద్దీన్ ఓవైసీ గారే. వైసీపీని గెలిపిస్తే ఏదో మేలు జరుగుతుందని గెలిపించారు. సరే, గెలిపించినారు. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా నూట యాభై సీట్లు వచ్చినాయి, నూట డెబ్బై ఐదు సీట్లు. మరి గెలిచిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి చేసిన పని ఏమంటే సిఏఏకు బేషరతుగా మద్దతు తెలిపినారు. C A A citizen amendment amendment bill, అది అమెండ్మెంట్ యాక్ట్గా మారిపోయింది. మరి దానివల్ల పరస్ పరస్పరాలు ఏమంటే అసలు మీరు భారతీయులను నిరూపించుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సమస్య లేకుండా అసలు మీరు దేశస్తులా కాదా అని అంటే అంత అవమానకరమైన బిల్లు అది. దాన్ని గుడ్డిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తే బిల్లు పాస్ అయింది. బిల్లు వల్ల షాహీన్ బాగ్ లాంటి ఎన్నో ఉద్యమాలు నేసినాయి. ప్రతి గ్రామం, ప్రతి పట్టణంలో ముస్లింలు ఐక్యత ముందుకు సాగినారు. ముస్లింలు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు. మరి అప్పుడు ఢిల్లీలో అల్లర్లలో ముస్లింలపై దాడులు జరిగి అరవై డెబ్బై మంది ముస్లింలు చనిపోయారు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పార్టీలో ఉండే ముస్లింలని రాజీనామా చేయమని ఓవైసీ గారు ఎందుకు డిమాండ్ చేయలేదు? సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడేమో టీడీపీలో ఉండే ముస్లింలు బయట రమ్మంటారు. అప్పుడు అంటే వైఎస్ఆర్లో ముస్లిం ఎందుకు రాకూడదు? ట్రిపుల్ తలాక్ ముస్లిం మహిళల్ని పురుషుల్ని కించపరిచే విధంగా చేసిన చట్టం, దీనికి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసినారు. అప్పుడు వైఎస్ఆర్ ముస్లింలు బయట రమ్మని లేదు ఎవరు, ఓవైసీ గారు. అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు, కాశ్మీర్ని నరకం చేసింది ఆ చట్టం రద్దు చేయడం వల్ల. మరి అప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్ చేసింది, టీడీపీ చేసింది లేదని లేదు. కానీ వైఎస్ఆర్ ఒకవేళ తప్పించుకున్నప్పుడు ఆయన ఆ వైఎస్ఆర్ పార్టీ నుంచి ముస్లిం నాయకులు బయట రామని ఎందుకు ఓవైసీ గారు పిలుపునివ్వలేదని ఇప్పుడు మేము ప్రశ్నిస్తున్నాం.
అదేవిధంగా ఎన్నో అరాచకాలు జరిగినాయి ముస్లిమ్స్ పైన. గోవుల పేరుతో హత్య చేయడము, బుల్డోజర్లతో కొంపలు కూల్చడము, ఇలాంటివి ఎన్నో దారుణాలు జరిగినాయి. ఎంతో ఘోరమైన పరిస్థితులు జరిగినాయి ఇండియాలో ముస్లింల పైన. మరి అప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఒక్క నోరు నోరు మెదిపి కనీసము ఖండించడం కూడా లేదు. అంతెందుకంటే తన మతస్థులు క్రిస్టియన్స్ని చంపినా కూడా మణిపూర్లో జగన్మోహన్ రెడ్డి ఖండించలేదు. మరి ఇలాంటి నాయకుడిని ఈ ఓవైసీ గారు మోయడం అనేది చాలా సిగ్గుచేటు. మరొకసారి అడుగుతున్నాము, మరి ఈరోజు ఎన్ని వక్ఫ్ బోర్డు మీటింగ్లు జరిగినాయి, మరి ముస్లింలు శ్రేయభిలాషిగా ఏదో కలరింగ్ ఇస్తున్నారు ఓవైసీ గారు జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి వక్ఫ్ సవరణ చట్టం కోసం ఎన్ని మీటింగుల్లో పాల్గొన్నాడు, ఎన్ని ధర్నాలు చేసినాడు ఓవైసీ గారు స్పష్టంగా చెప్పండి నాకు. ఒక్క మీటింగ్లో పాల్గొన్నాడు. సరే, టీడీపీ ఓటేసింది, అది వేరే విషయం, పక్కన పెడదాం. మరి ముస్లింల శ్రేయభిలాషి మీరు ఏదైతే జాగిలు పెట్టి లేపుతున్నారో, మరి ఆయన ఎన్ని మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వక్ఫ్ సవరణ చట్టం గురించి జరిగే మీటింగ్లో ధర్నాల్లో ఎన్ని మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నాడు? ఎంతసేపు ఉన్నా ఆ మీటింగ్లో వైఎస్ఆర్ పార్టీకి చెందిన కొంత ముస్లిం తీసుకొచ్చి కేకలు కొట్టి కేకలు వేయడము, అల్లరి అల్లరి చేయడము, సీట్లు కొట్టడం తప్ప ఈ మీటింగ్ల వల్ల ప్రజలకు ఏం ఒరగడం లేదు. ఎందుకంటే ఓవైసీ లాంటి నాయకులు దీన్ని తమ రాజకీయ లాభం కోసం వాడుకుంటున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే ముస్లిం సమాజం చాలా వెనుకబడి ఉంది, నిరక్షరాస్యత కావచ్చు, ఇలాంటి విషయాలు. అలాంటప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి రాజ్యాంగం గురించి మనం తెలియజేయాలి, ముస్లింలకి చట్టాల గురించి తెలియజేయాలి. వక్ఫ్ సవరణ చట్టం ఇంత ప్రమాదకరంగా ఉంది, దీని గురించి మనం ఎలా ఫైట్ చేయొచ్చు, ప్రభుత్వాలతో కలిసి ఎలా పనిచేయాలని చెప్పాలి. కానీ ప్రభుత్వం నుంచి బయట రామంటే ఇప్పుడు నాలుగేళ్ల పాటు ప్రభుత్వం ఉంటుంది, చంద్రబాబు గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో. మరి అక్కడ ఉన్న దాంట్లో ఉండే ముస్లిమ్స్ అంతా బయటకు వచ్చి ఏం చేయాలా? చెక్క భజన చేయాలా? ఓవైసీ గారిని ప్రశ్నిస్తున్నాం మేము. చెక్క భజన చేయాలా, టైం మీలాగా టైం పాస్ చేయాలా చెప్పండి. మీకంటే కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు సంపాదించినారు, మీకు బాగుంటుంది. కానీ పార్టీలో ఉంటూ శ్రమ కష్టపడి ఒక పార్టీని అధికారం తెచ్చిన తర్వాత దాని నుంచి బయట రమ్మంటే ఆయన ఎలా బతకాలి? తప్ప వక్ఫ్ బోర్డు గురించి కొట్లాడదాము, అన్ని మన మసీదుల్ని రక్షించుకోవాలి, వేరే విషయం. కానీ ఒక వ్యక్తి పోరాడి ఒక పార్టీ కోసం పనిచేసి ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు బయటికి రమ్మంటే బయటకు వచ్చి ఏం చేయాలి? అందుకు మీలాగా వందల వేల కోట్ల ఆస్తులు ఉండవు కదా ఓవైసీ గారు. వాళ్ళు ఏదో దాంట్లో పని చేసుకుంటారు, వాళ్ళ భార్య పిల్లల్ని పోషిస్తారు, అది మీరు ఆలోచించాలి కదా. అందులో పార్టీలో ఉంటూ వాళ్ళు వక్ఫ్ బోర్డు తరపున మీరు పనిచేయచ్చు. మనకి ఏదైనా మసీదు సమస్య వస్తే ఆ పార్టీలో ఉన్న టీడీపీ నాయకుడు ముస్లిం నాయకులతో మరి పని చేసుకోవచ్చు కదా. మరి పూర్తిగా బయటకు వచ్చి ఏం చేయాలి? చెక్క పని చేయాలా, టైం పాస్ రోడ్డు పని తిరగాల? మీరు చెప్పండి. మరి ఇదే పిలుపు మీరు వైఎస్ఆర్ నాయకులకి ఎందుకు ఇవ్వలేదు? అంటే వైఎస్ఆర్ పార్టీ ముస్లింలపై జులుం చేయొచ్చు, అన్యాయం చేయొచ్చు, వ్యతిరేకంగా బిల్లులు చేయొచ్చు, అది సమస్య కాదు. కానీ టీడీపీ వాళ్ళు చేస్తేనే మీకు సమస్య. ఎందుకు ఆ సమస్య మీరే చెప్పాలి. మీకు వ్యక్తిగతంగా చంద్రబాబు గారిపై కక్ష ఉండొచ్చు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు మీ పైన కేసులు పెట్టడము, మీ పైన లాఠీ చార్జ్ చేయడము, అది మీకు కక్షగా ఉండొచ్చు. కానీ మీ వ్యక్తిగత కక్ష కోసము మొత్తం ముస్లిం సమాజాన్ని ఒక వైసీపీ అనే భూతం దగ్గరికి పంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మానవత్వం ఉన్న ఎవరు కూడా దీన్ని హర్షించరు. ఈరోజు ఒక పార్టీకి నూట యాభై సీట్లు ఉన్న పార్టీ పదకొండు సీట్లు పోయిందంటే మరి ఎంత దుర్మార్గమైన పాలన ఉంటుందో, రాక్షస పాలన ఉంటుందో మీరు ఒవైసీ గారు ఒక్కసారి ఆలోచన చేయండి. గుడ్డిగా మరి ఒక పార్టీకి సపోర్ట్ చేయడం కాదు, మీరు ముస్లిం సమాజానికి ఈరోజు అండగా నిలబడండి. ఒక బోర్డు సవరణ చట్టం అయిపోయింది, కోర్టులో ఉంది అది. మీరు ధర్నాలు ర్యాలీ చేస్తే సంతోషమే, కానీ దాన్ని మీరు రాజకీయంగా వాడుకొని మరి మీకు ఒక ఇంకొక నేను సవాల్ విసురుతున్న ఓవైసీ గారు, హైదరాబాద్లో మీరు ఏడు మంది ఎమ్మెల్యేలను ఒక ఎంపీ ఉన్నారు. మీ పరిపాలనా పరిధిలో ఎంత వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి, ఎవరి చేతిలో ఉన్నాయి, కబ్జాకు గురైన ఎవరు ఎకరాల కొద్దీ ఫంక్షన్లు కట్టుకున్నారు, ఇవన్నీ మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. MHPS తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. మీరు హైదరాబాద్లో ముస్లిం నవాబుల కింద పరిపా పాలనలో వర్ధిల్లిన నగరం హైదరాబాద్. మరి వక్ఫ్ బోర్డు భూములు అక్కడ వేల ఎకరాల్లో ఉంటాయి, లక్షల ఎకరాలు కూడా ఉండొచ్చు. మరి ఆ భూములు ఎక్కడ పోయినాయి? మీరే కదా పాలిస్తుంది నలభై యాభై ఏళ్ళ నుంచి. మరి మీరే ఈ భూములు ఎక్కడున్నాయి, వాటిని ఎవరు మింగేసినారు, వాటిపైన ఎవరు సంపాదన చేస్తున్నారు, అది పేద ముస్లింకి ఎంతవరకు ఆ డబ్బులు వెళ్తున్నాయి, పేద ముస్లింలకు దానివల్ల ఎంత డబ్బు పేదలకు చేరుకుంటుంది, పేదల జీవితంలో ఏమైనా బాగుపడినా ఆ యొక్క భూముల వల్ల, లేక ఆ భూములు ఎవరైనా కబ్జా చేశారని రాజకీయ నాయకులు మీరు చెప్పాలి. ఈరోజు హైదరాబాద్లో వక్ఫ్ బోర్డు భూముల్ని కబ్జా చేసి వాటిపైన బిల్డింగ్లు కట్టి ఎకరాలు ఎకరాలు ఫంక్షన్లు కట్టి లక్షల బాడుగలు ఎవరు తీసుకుంటున్నారో ప్రజలందరికీ తెలుసు ఓవైసీ గారు. కాబట్టి మీరు రండి, ధర్నాలు చేయండి, ఫైట్ చేయండి, ముస్లిం తరఫున మీకు సపోర్ట్ చేస్తాం. కానీ ముస్లిం తీసుకుపోయి మీరు వైసీపీ భూతం చేతిలో పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు వక్ఫ్ బోర్డు అనేది ఒక సమస్య కావచ్చు, తప్పులేదు. కానీ ఆ వక్ఫ్ బోర్డు సమస్య కోసం ముస్లిం సమాజాన్ని మళ్ళీ చీకట్లో నెట్టేసి ఇలా మీరు రాజకీయ ఆట ఆడడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మీకు అనుభవం ఉంటే మీరు దిగండి, మీరే ఫైట్ చేయండి. కానీ ఇలా వైసీపీ జెండా మోయడం చాలా దుర్మార్గం. మీకు మరీ అంత జగన్మోహన్ రెడ్డి ప్రేమ ఉంటే మీరే వైసీపీ కండా కట్టుకోండి, కట్టువ కప్పుకోవచ్చు కదా. ఓవైసీ గారు మీరే వైసీపీ కండా కప్పుకొని మీరే వైసీపీ లీడర్ తయారు కండి. మరి ఇలా ఒకరి కోసం మీరు ఒక ఆర్కెస్ట్రా తయారు కావడం ఎందుకు? కాబట్టి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిజంగా మీకు జగన్మోహన్ రెడ్డి అంత శ్రేయోభిలాషి ముస్లింకి అయితే ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ చట్టం గురించి ఏవైతే ధర్నాలు ర్యాలీ జరుగుతున్నాయో, మీటింగ్ జరుగుతున్నాయో వాటిలో ఆయన కూర్చోబెట్టండి, అప్పుడు మేము నమ్ముతాం. లేకపోతే ఇలాంటి ఆర్కెస్ట్రా మాట్లాడద్దు ఓవైసీ గారు. ఖచ్చితంగా మీరు నిజాయితీగా పనిచేయండి, మీకు మంచి పేరుంది, ఖచ్చితంగా మీరు ముస్లిం కోసం నిలబడండి. మరోపక్క మీరు ప్రతిదాన్ని చంద్రబాబు గారిని టార్గెట్ చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆయన ప్రధానమంత్రి కాదు, దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఆయన ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అంతే, అది కూడా కూటమి ప్రభుత్వం. మీరు ఎంతసేపు ఉన్నా ప్రధానమంత్రిని ప్రశ్నించాలి, కానీ ప్రతిదానికి చంద్రబాబు గారు ఏమో చేసిండ్రు, చంద్రబాబు గారు ఏమో చేసిండ్రు చాలా హాస్యాస్పదంగా మాట్లాడడం చాలా వింతగా ఉంది. కాబట్టి ఒక ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేయాలి అంత అంతవరకే మీరు ప్రశ్నించాలి, కానీ ఆయన తీసుకుపోయి మొత్తం దేశంలో ఎక్కడెక్కడ జరిగినవన్నీ చంద్రబాబు చేసినట్లు చెప్పడం చాలా దుర్మార్గం. అట్లా అంటే ఇప్పుడు షహీన్ బాగ్ సమయంలో అల్లర్లో అరవై డెబ్బై మంది ముస్లింలు చంపబడ్డారు, మరి దానికి జగన్మోహన్ రెడ్డి కారణం కాదా?
ఎన్నో మంది బుల్డోజర్ల ముస్లిమ్స్ బుల్డోజర్లతో ఇల్లు ముస్లిం ఇళ్ళని కూల్చేస్తున్నారు. మరి దానికి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కారణం కావాలి కదా. ట్రిపుల్ తలాక్ బిల్లుకి కారణం ఆయన కదా, అప్పుడు జరిగిన హింసకు ఆయన కారణం కావాలి కదా. త్రీ సెవెంటీ ఆర్టికల్ వల్ల ఎంతో కాలం కర్ఫ్యూ జరిగింది కాశ్మీర్లో, వేల కోట్ల నష్టం వచ్చింది ముస్లిమ్స్కి ఇక్కడ. దానికి ఎవరు కారణం? జగనే కదా. మరి ఇన్ని రకాలు ఉంటాయి, చాలా ఉంటాయి. నీ మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి మీ ఇల్లు మీ ఇల్లు అంతే దూరం. కాబట్టి రాజకీయాలు చేయండి తప్పలేదు, కానీ రాజకీయాల కోసము మీరు ఒక దుర్మార్గమైన పార్టీని పెంచి పోషించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మీరు వైసీపీ పార్టీని ప్రజలు చీకొట్టి నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లు తెచ్చారంటే మరి ఆ పార్టీ చరిత్ర ఎలా ఉందో ఒక్కసారి మీరు ఊహించుకోండి. నేనేం టీడీపీకి ఒత్తాసు పలకడం లేదు, కానీ ఒక పార్టీని ప్రజలు చీత్కరించిన తర్వాత మీరు వెంటనే ఆ పార్టీ సపోర్ట్ చేయడం అనేది మీ యొక్క క్రెడిబిలిటీని కూడా దెబ్బతీస్తుంది. కాబట్టి ఓవైసీ గారు ఇవన్నీ పరిశీలన పెట్టుకొని నెక్స్ట్ టైం మీరు ఖచ్చితంగా, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రతి వక్ఫ్ బోర్డు సవరణ చట్టం మీటింగ్కి ఈజీగా పర్మిషన్లు దొరుకుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు గారు కదా. మరి ఆయన అంత వ్యతిరేకం అయితే ముస్లింలకి ఒక్క మీటింగ్ కూడా ఆయన పర్మిషన్ ఇచ్చేవారు కాదు, కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది. ఆదోనిలో మేము ఎన్ఆర్సీ సిఏఏ టైంలో ఒక పర్మిషన్ తీసుకుంటే రాత్రి రాత్రి పర్మిషన్ రద్దు చేసి మేము వార్నింగ్ ఇచ్చినాం ఒకటే ముస్లిమ్స్ తరఫున. అప్పుడు ఎమ్మెల్యే ఆదోని వైఎస్ఆర్ ఎమ్మెల్యే, మీరు ఆయన ఏమో జోగుడు జోగుడి ఆయన కూడా జోకేసినారు, మరి ఇప్పుడు అదే పార్టీకి మీరు జెండా మోస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు రాత్రి రాత్రి పొద్దున మేమంతా చాటింపు వేయించినాం, పొద్దున ర్యాలీ జరుగుతుంది సిఏఏకి వ్యతిరేకంగా అని చెప్పి. ప్రజలంతా రెడీ ఉన్నారు, యూత్ రెడీ ఉన్నారు. రాత్రి రాత్రి పర్మిషన్ క్యాన్సిల్ చేసి మేము వార్నింగ్ ఇచ్చినాము, సార్ మమ్మల్ని తీసి జైల్లో పడండి తప్పలేదు, ఖచ్చితంగా మేము వచ్చి రోడ్డుపై నిలబడదాం వార్నింగ్ ఇచ్చినాము. అప్పుడు పోలీసు అధికారులు ఏం మాట్లాడారో తెలియదు, మళ్ళీ పర్మిషన్ ఇచ్చినారు. ఇది మీ సి మీ ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన చిల్లర వ్యవహారం. మరి చంద్రబాబు గారు అలా చేయడం లేదు కదా. నీట్గా పర్మిషన్ ఇచ్చి, నీట్గా పోలీస్ బందోబస్తు ఇచ్చి, మీకు గ్రౌండ్స్ అలాట్ చేసేసి, అన్ని సౌకర్యాలు ఇచ్చి, సెక్యూరిటీ ఇచ్చి మీకు మంచిగా జరుపుకునే ఛాన్స్ ఇస్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యం జరిపే విధానం. అంతే తప్ప రాత్రి రాత్రి అరెస్ట్ చేయడము తప్పుడుగా ఇది కాదు. చంద్రబాబు గారు అలాంటి పని చేయడం లేదు, దానికి మేము హర్షిస్తున్నాము. ఏదేమైనా మాకు కూడా బాధగానే ఉంది వక్ఫ్ సవరణ చట్టం అనేది ఆయన చెప్పిన అమెండ్మెంట్స్ పాస్ కాకుండా డైరెక్ట్ ఇవ్వడం అనేది. అయినప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితిలో కోర్టులో ఉంది కేసు అది. అయినా మేము MHPS తరఫున కావచ్చు, టీడీపీలో ముస్లిం నాయకులు మేము విజ్ఞప్తి చేస్తున్నాము కూటమి నాయకులకి, వక్ఫ్ సవరణ చట్టం వల్ల మన ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఇంచు భూమికి కూడా ఎలాంటి సమస్య రాకుండా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఓవైసీ గారు కూడా మీరు వైసీపీ జెండా వైసీపీ భజన మానేసి ముస్లింల కోసం పనిచేయండి, న్యాయంగా న్యూట్రల్గా మాట్లాడండి, అంతే తప్ప ఈ పార్టీకి ఓటేయండి ఆ పార్టీకి ఓటేయద్దనే మీరు ఇలాంటి చీప్ రాజకీయాలు చేయరాదని చెప్పి డిగ్నిటీగా ఉండండి. ఇది ముస్లింల ఆత్మగౌరవ సమస్య, మా అస్తిత్వ సమస్య కాబట్టి దీన్ని పార్టీగా సమస్య చూడకుండా ఒక పార్టీ ఓటు ఒక పార్టీకి ఓటు వేయద్దు ఇలాంటి పనులు వదిలేసి మీరు మీటింగ్లకు వస్తే నీట్గా ముస్లింలకు ఉన్న సమస్య చెప్పండి, దీన్ని ఎలా పోరాడాలి, దీన్ని ఎలా మనము సాధించగలమని చెప్పాలి తప్ప మీరు ఒక పార్టీని ఓడించండి అంటే నెక్స్ట్ ఎలక్షన్ వరకు మేము వక్ఫ్ బోర్డుని పట్టించుకోరాదా?
టీడీపీ నోటీస్నే వక్ఫ్ బోర్డు సవరణ చట్టం పోతుందా? అలాంటి మరి జగన్మోహన్ రెడ్డి మూడు నాలుగు బిల్లు భయంకరమైన బిల్లులకు సపోర్ట్ చేసినాడు. మరి అప్పుడు ఏమంటారు మీరు? అప్పుడు మీరు ముందుగా క్షమాపణ చెప్పాలి ముస్లింలకి. మీరు అప్పుడు జగన్మోహన్ రెడ్డిని గెలిపించి అలాంటి బిల్లులు పాస్ చేయించినందుకు మీరు కూడా దానికి దోషులే. కాబట్టి ఇలాంటి రాజకీయాలు చేయొద్దు చేయొద్దని దయచేసి. ఇలాంటి రాజకీయాలు చేస్తూ పోతే ఖచ్చితంగా ముస్లింలు కూడా బుద్ధులు చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని ఇంతటితో ముగించి మీరు మీటింగ్లు పెడితే ఖచ్చితంగా ముస్లింలు జాగృతులు చేసి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఎలా ఎదుర్కోవచ్చు, ముస్లింలకు దెబ్బ ఎ- ఎ- ఇబ్బంది కాకుండా ముస్లిం మసీదులు, దర్గాలు, ఖాన్కా, చారిత్రక స్థలాలపై ఎలాంటి ఇబ్బంది రాకుండా ఎలా మనం నెగ్గుకు రావచ్చు, ఎలా పోరాడొచ్చు అని నేర్పించండి తప్ప రాజకీయాలు చేయొద్దని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.